హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. P M Kisan రైతులకు బిగ్ అలర్ట్. ఇరవై ఒకటవ విడత విడుదల తేదీ వచ్చేసింది. ఈ రైతులకు మాత్రం రెండు వేల రూపాయలు పడవు అని చెప్పేసి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఆ అప్డేట్ గురించి మనమైతే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే పీఎం కిసాన్ రైతులకు బిగ్ అప్డేట్. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఇరవై ఒకటవ విడత అతి త్వరలోనే విడుదల కానుంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా లబ్ధిదారులు రైతులు ఇరవై ఒకటవ విడత కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. లక్షలాది మంది రైతులకు ఇంకా ఇరవై ఒకటవ విడత అందలేదు. కొన్ని రాష్ట్రాల్లోని రైతులు ముందుగానే ఇరవై ఒకటవ విడతను అందుకున్నారు. వరదలతో ప్రభావితమైన రైతులు రెండు వేలు వాయిదా అందుకున్నారు. ఇప్పటి వరకు ఉత్తరాఖండ్, హిమాచల్, పంజాబ్ ఈ మూడు రాష్ట్రాల్లోని రెండు పాయింట్ ఏడు మిలియన్ల మంది రైతుల అకౌంట్లో రెండు వేల రూపాయలు జమ అయ్యాయి. గత నెలలో వరదలు ఈ రాష్ట్రాలను తీవ్రంగా దెబ్బతీశాయి. దీంతో రైతులకు భారీ నష్టం వాటిల్లింది. వరద బాధిత రైతులకు సాయం చేసేందుకు ముందుగానే పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేయాలని నిర్ణయించింది. ఇప్పుడు మిగిలిన కోట్లాది మంది రైతులకు తమ వాయిదా కోసం ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు మిగిలిన రైతులందరూ కూడా రెండు వేల రూపాయలు ఎప్పుడు పడతాయా అని ఎదురు చూస్తున్నారు. మిగిలిన రైతులకు రెండు వేల రూపాయలు ఎప్పుడు పడతాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ పథకం ఇరవై ఒకటవ విడతను ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అయితే దీపావళికి ముందు రైతుల ఖాతాలకు డబ్బు బదిలీ చేసే అవకాశం ఉందని మీడియా నివేదికలు సూచిస్తున్నాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన యొక్క ఇరవై ఒకటవ విడత అక్టోబర్ పదిహేడు నాటికి విడుదల కావచ్చు. అయితే కొంతమంది రైతులకు ఈ వాయిదా డబ్బులు అందకపోవచ్చు. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఈ పథకం కోసం ఇంకా ఈకేవైసీ పూర్తి చేయని రైతులు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఎందుకంటే పీఎం కిసాన్ డబ్బులు పడాలంటే ఈకేవైసీ చాలా ముఖ్యం. మీరు బ్యాంకుకు వెళ్ళవలసిన పని లేకుండానే ఆన్లైన్లోనే ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు. మీ బ్యాంక్ ఖాతాను ఆధార్ కార్డుతో లింక్ చేయడం కూడా చాలా అంటే చాలా ముఖ్యం. లేదంటే మీ డబ్బులు నిలిచిపోయే అవకాశం కూడా ఉంది. మీ బ్యాంకుకు వెళ్ళి ఈకేవైసీ పనిని పూర్తి చేయవచ్చు. ఈకేవైసీ కోసం మీ ఆధార్ కార్డ్ ఫోటో కాపీ, విద్యుత్ bill, water bill, telephone bill మొదలైనవి, అడ్రస్ ప్రూఫ్ డాక్యుమెంట్లు, బ్యాంక్ పాస్బుక్ కాపీని మొదలైనవి అయితే అవసరం ఉంటుంది. మీరు ఈ పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసేటప్పుడు లేదా ఈకేవైసీ సమయంలో తప్పుడు డాక్యుమెంట్లను సమర్పిస్తే కూడా అందవలసిన వాయిదా నిలిచిపోతుంది. మీరు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన తదుపరి విడత నుంచి ప్రయోజనం పొందాలనుకుంటే కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోవాలి. ఇందుకోసం రైతులు ముందుగా వారి ఈకేవైసీని పూర్తి చేయాలి. ఏ కారణం చేతనైనా ఈకేవైసీ పూర్తి కాకపోతే ఆయా రైతులకు వాయిదా అందదు. అదనంగా ల్యాండ్ వెరిఫికేషన్ పూర్తి చేయడంలో వైఫల్యం కారణంగా రైతులు వాయిదా చెల్లింపులు ఆలస్యం కావచ్చు. ఈ పనిని పూర్తి చేయడం చాలా ముఖ్యం. ఈ విడత అందని రైతులు తప్పనిసరిగా ఈకేవైసీని ఇబ్బంది లేకుండా సులభంగా పూర్తి చేయవచ్చు. రైతులు పబ్లిక్ కన్వీనియన్స్ సెంటర్స్ సందర్శించాల్సి ఉంటుంది. ఈ రెండు పనులను సులభంగా పూర్తి చేసుకోవచ్చు. మొత్తం ప్రక్రియ ఆన్లైన్లోనే ఉంటుంది. రైతులు తమ ఖాతాలకు వాయిదా క్రెడిట్ అవుతుందో లేదో కూడా సులభంగా చెక్ చేసుకోవచ్చు. పీఎం కిసాన్ లబ్ధిదారుని స్టేటస్ ఎలా చెక్ చేయాలో ఇప్పుడు చూద్దాం. పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ అయిన PM Kisan dot gov dot వెబ్సైట్కి ఓపెన్ చేయండి. బెనిఫిషరీ స్టేటస్పై క్లిక్ చేయండి. ఆధార్, అకౌంట్ లేదా మొబైల్ నంబర్ను ఎంటర్ చేయండి. గెట్ డేటా బటన్ ట్యాప్ చేయండి. స్క్రీన్పై మీ వాయిదా స్టేటస్ చెక్ చేసుకోవచ్చు.